ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వతి నమః. అందరికీ నమస్కారం. అందరికీ కూడాను ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. రాబోతున్న రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో అందరము కూడా అడుగిడబోతున్నాం. ఈ సందర్భంలో ప్రతి ఒక్కరికి కూడా తాము సాధించవలసినటువంటి అంశాల గురించి ఆలోచన వస్తుంది. కొత్త సంవత్సరంలో తాము సాధించవలసినటువంటి అంశాలు కళ్ళ ముందు మెదులుతాయి. ద్వాదశ రాశుల వారికి గ్రహ సంచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, వారి అంశాల సాధనకు సహకరిస్తున్నాయా లేదా తెలుసుకుందాం. కొత్త సంవత్సరంలో ప్రతి ఒక్కరూ కూడా ఆర్థికంగా ఎలా ఉంటుంది, ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది, ఇల్లు, భూములు, వాహనాలు వంటివి కొనగలుగుతామా లేదా, విలువైన వస్త్రాభరణాలు కొనగలుగుతామా లేదా, వివాహం కాని వారికి ఈ సంవత్సరం వివాహయోగం ఉన్నదా లేదా, పెళ్ళిడు పిల్లలున్న వారు పిల్లలకు పెళ్ళిళ్ళు చేయగలుగుతామా ఈ సంవత్సరము అని ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా వారి వారి నీడ్స్ని బట్టి ఆలోచన చేస్తూ ఉంటారు. వాటిని సాధించడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అయితే ఈ ప్రయత్నాల్లో సక్సెస్ అయ్యే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి అనేది మనకు గ్రహ సంచార ఫలితాలు సూచిస్తాయి. మరి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో గ్రహ గమన గతులు ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాన్ని ఇవ్వబోతున్నాయి అది తెలుసుకోవాలంటే ఈ సంవత్సర ఫలితాల విశ్లేషణ అనేది మేజర్ గ్రహాలైనటువంటి శని, గురువు, రాహు, కేతువుల యొక్క సంచార ఫలితాల మీద ఆధారపడి ఉంటుంది. ఎందుకు ఈ సంవత్సర ఫలితాలని ఈ గ్రహాలు ఎక్కువగా ప్రభావితం చేస్తాయి అంటే ఈ గ్రహాలు ఒక్కొక్క రాశిలో ఎక్కువ కాలం గడుపుతూ ఉంటాయి. శని భగవానుడు ఒక రాశి నుండి మరొక రాశికి వెళ్ళటానికి రెండున్నర సంవత్సరాల సమయాన్ని తీసుకుంటాడు. గురు భగవానుడు ఒక సంవత్సర కాలం ఒకే రాశిలో ఉండి తర్వాత రాశిలోకి వెళ్తాడు. రాహుకేతువులు ఒకటిన్నర సంవత్సరము ఒకే రాశిలో సంచారం సాగిస్తారు. కాబట్టి వీరు సంవత్సర ఫలితాన్ని ఎక్కువగా ప్రభావితం చేస్తారు. మరి ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో గ్రహ గమన గతులు ఈ ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాన్ని ఇవ్వబోతున్నాయి విశ్లేషణ చేసి ఫలితాలు చెప్పుకునే ముందు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
తులారాశి వారికి మే ఒకటి వరకు గురువు సంచారము మేషరాశిలో సాగుతుంది. తదుపరి మే ఒకటి నుండి వృషభ రాశిలో సంచరిస్తాడు గురువు గారు. ఇక కుంభరాశిలో ఐదవ ఇంటిలో శని సంచారము, మీనరాశిలో ఆరవ ఇంటిలో రాహు సంచారము, కన్యా రాశిలో పన్నెండవ ఇంటిలో కేతు సంచారము ఈ సంవత్సరం అంతా కూడాను సాగుతుంది. ఆరోగ్యపరంగా మే ఒకటి వరకు గురువు గోచారం అనుకూలంగా ఉండటం వల్ల మీలో ఇమ్యూనిటీ పవర్ బాగుంటుంది. కాబట్టి ఆరోగ్యం కూడా బాగుంటుంది. మీలో ఆరోగ్యం కాపాడుకోవాలి అనే తపన వల్ల దానికి తగిన ప్రయత్నాలు చేస్తారు. దీని కారణంగా మీ ఆరోగ్యం చక్కగా మెరుగుపడుతుంది. ఇంతకు ముందున్న ఆరోగ్య సమస్యలు కూడా తగ్గిపోతాయి. ఈ సంవత్సరం అంతా కూడాను రాహుగ్రహ సంచారం అనుకూలంగా ఉండటం వల్ల దాదాపు ఆరోగ్యం బాగుంటుంది, పెద్దగా ఇబ్బందులు ఉండవు.
అయితే పన్నెండవ ఇంటిలో కేతు సంచారం కారణంగా మానసికంగా కొన్ని టెన్షన్స్ వచ్చే అవకాశాలున్నాయి. మీరు ప్రతి చిన్న విషయానికే ఎక్కువగా ఆందోళన పడుతుంటారు. అలాంటి ఆలోచనలకు, భయాలకు ప్రాధాన్యత ఇవ్వకుండా మిమ్మల్ని మీరు ఏదో ఒక పనిలో నిమగ్నం చేసుకోవడం మంచిది. దాని కారణంగా మీరు శారీరకంగా, మానసికంగా కూడా దృఢంగా ఉంటారు. ఇక ఆర్థికంగా ఈ రాశి వారికి మే ఒకటి వరకు గురువు సంచారం సప్తమ స్థానంలో కొనసాగుతున్నది కాబట్టి ఆర్థిక పరంగా లాభదాయకంగా ఉంటుంది. గురు దృష్టి పదకొండు ఒకటి ఇంటిపై ఉండటం వల్ల మీరు పెట్టే పెట్టుబడులు మంచి లాభాలు ఇస్తాయి. స్థిరాస్తులపై పెట్టుబడిన పెట్టుబడులు లేదా వ్యాపారంలో పెట్టిన పెట్టుబడులు మంచి లాభాలను ఇవ్వటం వల్ల మీ ఆర్థిక పరిస్థితి బలపడుతుంది. వచ్చిన డబ్బులతో స్థిరచరాస్తులు కొనుగోలు చేస్తారు. అయితే మే ఒకటి నుండి ఆర్థిక పరిస్థితుల్లో కొన్ని మార్పులు వస్తాయి. ఆదాయం తగ్గడం కానీ, రావాల్సిన డబ్బు చేతికి అందకుండా ఆగిపోవటం వంటివి జరుగుతాయి. పెట్టుబడుల్లో లాభాలు మందగిస్తాయి. అయితే ఇప్పుడు రాహు యొక్క సంచారము అనుకూలంగా ఉండటం వల్ల ఏదో ఒక రూపంలో డబ్బు చేతికి అందుతుంది. మీకు రావాల్సిన బాకీలు వసూలవుతాయి. మీరు తీర్చవలసిన అప్పులు తీర్చగలుగుతారు. బ్యాంకు లోన్ల కోసం ప్రయత్నిస్తున్న వారికి లోన్స్ శాంక్షన్ అవుతాయి. అయితే మీరు అనవసరమైన విషయాలకు డబ్బు ఖర్చు చేయవద్దు. ఇతరులు ప్రలోభ పెట్టడం వల్ల మోసపోవద్దు. రిస్క్తో కూడిన పెట్టుబడులు పెట్టవద్దు. ఇక కుటుంబ పరంగా ఈ రాశి వారికి ఎలా ఉంటుంది చూసినట్లయితే కనుక మే ఒకటవ తేదీ వరకు కుటుంబ పరంగా ఈ రాశి వారికి అనుకూల వాతావరణం ఉంటుంది. కుటుంబంలో అందరూ ఒక్కతాటి మీద నిలుస్తారు. శుభకార్యాలు చేస్తారు. భార్యాభర్తల మధ్య అన్యోన్యత, అవగాహన ఉంటాయి. వివాహ ప్రయత్నం చేసేవారికి అనుకున్న దానికన్నా మంచి సంబంధం కుదురుతుంది. మీకు మీ తోబుట్టువులతో మంచి సంబంధ బాంధవ్యాలుంటాయి. మీలో ధైర్యము, సాహసము పెరుగుతాయి. సంతానం కోసం ఎదురుచూస్తున్న వారికి కూడా అనుకూల వాతావరణం ఉంటుంది. మీరు కుటుంబ సభ్యులతో కలిసి విహారయాత్రలు, పుణ్యక్షేత్ర సందర్శన వంటివి చేస్తారు. మీలో ఆధ్యాత్మిక భావాలు, దైవభక్తి పెరుగుతాయి. ధర్మకార్యాలు, పుణ్యకార్యాలు చేస్తారు. బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు. మే ఒకటి నుంచి గురువు గోచారం ఎనిమిదవ ఇంటికి మారడం వల్ల కుటుంబంలో పెద్దవారి ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించండి. కుటుంబ సభ్యుల మధ్య అపార్థాలు రావచ్చు. భార్యాభర్తల మధ్య అన్యోన్యత, అవగాహన లోపిస్తాయి. అయితే ఒకరేమైనా అన్నప్పుడు మరొకరు మౌనేన కలహం నాస్తి అని అప్పటికి మౌనం వహించండి. టీకప్పులో తుఫాన్లాగా ప్రశాంతత చేకూరుతుంది. ఈ సంవత్సరం అంతా పంచమశని కావటం వల్ల మీ పిల్లల చదువు, ఆరోగ్యం విషయంలో తగిన జాగ్రత్త వహించండి. వారి సమస్యల పట్ల సానుకూలంగా స్పందించండి. వారికి సపోర్ట్ ఇవ్వండి. మీరు మీ బంధువులతో, కుటుంబ సభ్యులతో కఠినంగా మాట్లాడి వారిని బాధపెట్టే అవకాశం ఉన్నది. కాబట్టి కోపాన్ని, ఆవేశాన్ని తగ్గించుకోండి. ప్రశాంతంగా ఉండటం వల్ల చాలా సమస్యల నుంచి మీరు తప్పించుకుంటారు. చిన్న విషయాన్ని భూతద్దంలో చూసి ఎక్కువగా ఊహించుకొని ఆలోచించి మనసు పాడు చేసుకోవద్దు. ఉద్యోగస్తులకు మే ఒకటి వరకు మంచి అనుకూల పరిస్థితులుంటాయి. ప్రమోషన్లు, ఇంక్రిమెంట్ల కోసం ప్రయత్నిస్తున్న వారికి మీ ప్రయత్నాలు సానుకూలపడవచ్చు. ఉద్యోగ విజయాలు, అభివృద్ధి ఉంటాయి. పై అధికారుల, సహోద్యోగుల సహకారం కూడా మీ వృత్తిలో అభివృద్ధికి సహాయపడుతుంది. నిజాయితీగా, ఏకాగ్రతగా పనిచేయటం వల్ల పై అధికారుల మెప్పు పొందుతారు. బదిలీ కోసం ప్రయత్నించే వారికి కోరుకున్న చోటికి బదిలీ లభిస్తుంది. మే ఒకటి నుంచి వృత్తిపరంగా మీకు ఇతరుల సహకారం తగ్గుతుంది. మీపై ఈర్ష్య, ద్వేషం కలిగిన వారు ఉంటారు. మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనుకుంటారు. అయితే రాహు సంచారం అనుకూలంగా ఉండటం వల్ల మీరు ధైర్యంగా వారిని ఎదుర్కొంటారు. వారు పక్కకు తొలగిపోతారు. అయితే మీరు తొందరపడి ఎవరికీ మాట ఇవ్వడం, ఇతరుల పనుల్లో జోక్యం చేసుకోవడం వంటివి చేయవద్దు. మీ పని మీరు చేసుకుంటూ వెళ్తే విజయం మిమ్మల్ని వరిస్తుంది. నిరుద్యోగులకు కూడా మే ఒకటి వరకు మంచి అవకాశాలు లభిస్తాయి. ఇక వ్యాపారస్తులకు మే ఒకటి వరకు అత్యంత అనుకూల యోగాలుంటాయి. వ్యాపారము మూడు పువ్వులు ఆరు కాయలుగా వర్ధిల్లుతుంది. కొత్త ఒప్పందాలు, కొత్త వ్యాపారాలు ప్రారంభించడం వంటివి చేస్తారు. అవి లాభాల దిశగా దూసుకువెళ్తాయి. వ్యాపారపరంగా ఉన్న సమస్యలు తొలగిపోతాయి. మే ఒకటి తర్వాత లాభాల్లో ఆశించినంత అభివృద్ధి ఉండదు. వ్యాపారంలో మీరు పొరపాట్లు చేసే అవకాశం ఉన్నది. కొంత ఇబ్బంది ఉన్నా మీరు వ్యాపారాన్ని ముందుకు తీసుకువెళ్ళగలుగుతారు. కొందరు మిమ్మల్ని ప్రలోభపెట్టి వారి పనులు చేసుకునేలా ప్రయత్నిస్తారు. మీరు ఏ విషయమైనా ఒకటికి రెండుసార్లు ఆచితూచి నిర్ణయం తీసుకోండి. తొందరపడి నిర్ణయం తీసుకోవడం వల్ల ఇబ్బందులు ఏర్పడవచ్చు. ఇలాంటి జాగ్రత్తలు పాటించినట్లయితే మీరు వ్యాపారపరంగా మంచి లాభాలను పొందుతారు. ఇక విద్యార్థులకు కూడా మే ఒకటి వరకు మంచి రాణింపు ఉంటుంది. కొత్త విషయాలను తెలుసుకోవాలనే శ్రద్ధ, ఆసక్తి ఉంటాయి. అనుకున్న స్థాయిలో ఉత్తీర్ణులు అవ్వటానికి విశేషంగా కృషి చేస్తారు. ఉన్నత విద్య కోసం వీరు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. మంచి విద్యా సంస్థల్లో ప్రవేశాలను పొందుతారు. క్యాంపస్ ప్లేస్మెంట్లలో ఉద్యోగాలను పొందుతారు. మే తర్వాత వీరిలో కొంత నిర్లక్ష్య ధోరణి అలవడుతుంది. ఇతర వ్యాపకాలను పక్కకు పెట్టి ఎన్ని ఆటంకాలు వచ్చినా లక్ష్యాన్ని చేరుకోవాలని తపన, దృఢ సంకల్పం కలిగి ఉన్నట్లయితే పరీక్షల్లో విజయం సాధించి కోరుకున్న ఉద్యోగాన్ని పొందగలుగుతారు.
ఇక ఈ రాశివారు చేయవలసిన పరిహారాలు ఏమిటో చూసినట్లయితే ప్రతి శనివారము శ్రీ వెంకటేశ్వర స్వామిని ఆరాధించండి. హనుమాన్ ఆరాధన, హనుమాన్ చాలీసా పదకొండు సార్లు పఠించడము లేదా వినడము మీకు మేలు చేస్తుంది. ప్రతి గురువారము గురుగ్రహ స్తోత్ర పారాయణ చేయండి. గురువులకు, తల్లిదండ్రులకు, పెద్దవారికి నమస్కరించి వారి ఆశీర్వాదం తీసుకోండి. వృద్ధులకు, వికలాంగులకు, పేదవారికి మీకు తోచిన సహాయం చేయండి. ఇవి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో తులారాశి వారి సంవత్సర ఫలితాలు. మీలో ఎవరైనా మీ జన్మ లగ్నము, నక్షత్రము, నడుస్తున్న దశా వివరాలు తెలుసుకోవాలి అనుకుంటే మీ date of birth, time of birth, place of birth comment చేయండి, రిప్లై ఇస్తాను. జై శ్రీమన్నారాయణ. స్వస్తి.